Praise the lord. బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? ఈ వీడియో ద్వారా మరొకసారి మీ అందరి ముందుకు ఇలా రావటం నా ప్రభు నాకు ఇచ్చిన ఇట్టి ధన్యతను బట్టి ఆ దేవాతి దేవుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నానండి. మనిషి జీవితంలో అనేక మార్లు ఒంటరిగా కన్నీరు కార్చే అనుభవాన్ని మనం చూస్తూ ఉంటాం. ఒకసారి ఆది కాండము ఒకసారి చూడండి. ఆది కాండము 21వ అధ్యాయము 17 వచ్చిన మనం 16 నుంచి 17 వచనాలు చూసినట్లయితే, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఎందుకు ఈ యొక్క తల్లి తన బిడ్డను అక్కడ పడవేసి తనకంటే కొంచెము దూరముగా అతన్ని అక్కడ వదిలి తనకంటే కొంచెం దూరంగా వెళ్ళి ఎలుగెత్తి ఏడుస్తుంది. ఈ బిడ్డ చావును నేను చూడలేను ప్రవ్వా, నా బిడ్డ నా కళ్ళెదురుగా చనిపోతుంటే నేను భరించలేను ప్రవ్వా. ఏ తల్లైనా తన బిడ్డ బాగుండాలి, తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ అన్ని విషయాలలో వర్ధిల్లాలి, తన బిడ్డ అన్ని విషయాల్లో గొప్ప స్థాయిలో ఉండాలి అని ప్రతి తల్లి ఆశిస్తుంది. కానీ ఇక్కడ ఈ స్త్రీ ఏడుస్తుంది, ఎందుకంటే తన కళ్ళెదురుగా తన బిడ్డ చనిపోబోతున్నాడు. ఇంకా కొన్ని నిమిషాలలో ఆ బిడ్డ చనిపోతాడు. ఆ వేదన, ఆ బాధ, ఆ పరిస్థితి తను భరించలేక, తను చూడలేక, తను తట్టుకోలేక ఆ బిడ్డను కాస్త దూరంగా ఉంచేసి తను వెళ్ళి ఏడుస్తూ ఉంది. ఎలుగెత్తి ఏడ్చింది. ఎడారి వంటి పరిస్థితి. తెచ్చుకున్న నీళ్ళైపోయినాయి, తెచ్చుకున్న ఆహారం అయిపోయింది, పిలిచిన పలికేవారెవ్వరూ లేరు, చేతికొచ్చి సహాయం చేసేవారెవ్వరూ లేరు ఆ పరిస్థితిలో. అయితే ఈ తల్లి ఏడుస్తుంది ఎలుగెత్తి. ఆ స్థితిని మనుషులెవ్వరూ చూడలేకపోవచ్చేమో, కానీ నా దేవుడు చూచాడండి. నా దేవుడు చూచాడండి ఆ కన్నీటిని. ఆమె ఎలుగెత్తి ఏడవడాన్ని ఆ దేవుడు దృష్టించాడు. దృష్టించి, ఎందుకు హాగరు ఏడుస్తున్నావు, చూడు అక్కడ నీళ్ళు వస్తున్నాయి అనగానే తన బిడ్డను తాను బ్రతికించుకుంది. తన బిడ్డను తాను బ్రతికించుకుంది. ఆయన నీ కన్నీటిని చూసి ఆయన బాగు చేసే దేవుడు. నీ కన్నీటిని తుడిచి నీకు నాట్యాన్ని దయచేసే దేవుడు. నేను ప్రకటిస్తున్న దేవుడు. ఏడుస్తున్నావా? ఎవ్వరు లేరు నాకు, ఒంటరి స్థితిలో ఉన్నాను ప్రభా, ఎడారి వంటి అనుభవంలో ఉన్నాను ప్రభా.
నా కన్నీటిని చూసి నా కన్నీటిని దృష్టించేవారు ఎవ్వరూ లేరు ప్రభువా అని ఏడుస్తున్నావా? ఇదిగో హాగరు అలాగున ఎలుగెత్తి ఏడవడాన్ని దేవుడు చూచి తన బిడ్డను తనకి బ్రతికించి ఇవ్వడమే కాకుండా ఒక గొప్ప జనాంగముగా చేశాడు. What a mighty God we have. He is only the power. ఆయనకొక్కడికే శక్తి ఉందండి, ఆయనకొక్కడికే శక్తి ఉంది. ఇంకా నా లైఫ్లో అంతా అయిపోయింది అనుకున్నావేమో, పరిస్థితిని మార్చగలడు దేవుడు. నీ పరిస్థితిని, నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలడు ఈ గొప్ప దేవుడు. మంచి మాటలు, ఈ దేవుని మాటలు మన వినికిడిలో ఆశీర్వదించబడును గాక. May God bless you all.